హాయ్, నమస్తే, welcome to our channel. ప్రస్తుతంతో పాటు రాజకీయ విశ్లేషకులు, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న టాపిక్ వచ్చేసి ఫోన్ ట్యాపింగ్. సో ఈ ఫోన్ టాపిక్ అనేది పలువురికి వార్నింగ్లు వెళ్ళాయి, కొంతమంది విచారణ కూడా చేస్తున్నారు. అందులో భాగంగానే aaraa mastan గారిని కూడా పిలవడం జరిగింది. అసలు దీనికి ఆయనకి సంబంధం ఏంటి? సో గతంలో కూడా ఈయనకి పిలవంగా ఆయన పిలుపు మేరకు వెళ్లకుండా జరిగింది. సో ఈసారైనా వెళ్తారా లేదా? అసలు ఈయనకి ఆ ట్రాపింగ్కి ఏంటి సంబంధం, అందులో ఉన్న కీ పాయింట్స్ ఏంటో మీ మాటల్లో.
తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ ఇవాళ అక్కడ కేసులు, అనేక మందికి నోటీసులు, విచారణ, ఒక నలుగురు ఐదుగురు అరెస్ట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా తాజాగా aaraa mastan వార్తల్లోకి రావడం. గతంలో నోటీసులు ఇచ్చిన ఈ సెఫాలజిస్ట్ aaraa mastan దానికి హాజరు కాకపోవడం, ఇప్పుడు రేపు తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో హాజరవుతాడా లేదా, అసలు నోటీసులు ఇస్తే ఎందుకని హాజరు కాలేదు
మామూలుగా నోటీసులు ఇస్తే కంపల్సరీ వెళ్ళాల్సిందనే రూలే ఉంటుంది కదా సార్. సో అలా వెళ్ళని పక్షంలో ఏమైనా I mean ఏమైనా పరిణామాలు ఎదుర్కోబోతారా అట్లాంటివి?
అంటే విచారణకు సహకరించాల్సిన బాధ్యత ప్రతి పౌరులపైన ఉంటుంది.
రైట్, అవును.
అది పౌర బాధ్యతల్లో ఒక భాగం.
ఓకే,
మనం తప్పించుకుంటున్నాం, మనం ఎగ్గొడుతున్నామంటే కారణం మనలో ఏదో లోపం ఉంది, మనం ఏదో తప్పు చేశాం, అందుకే ముఖం చాటేస్తున్నాం అన్న చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది.
లోపం ఉంది, చేసా. రైట్.
ఇప్పుడు రేపైనా అటెండ్ అవుతాడా కాదా, ఇక్కడ ఇష్యూ ఏంటి, అసలు ఎందుకు ఆరా మస్తాన్కి నోటీసులు వచ్చాయి అంటే aaraa mastan ఫోన్ ట్యాపింగ్కు గురైందా?
ఏంటి సంబంధం? అవును
గతంలో aaraa mastan తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అంటే ఈయన సెఫాలజిస్ట్, సర్వేలు ఇస్తుంటారు. అప్పట్లో ఏంటి, జగన్మోహన్ రెడ్డి నూట యాభై సీట్లతో గెలుస్తాడని చెప్పిన సర్వేతో ఇతను పాపులర్ అయ్యాడు.
అవును,
నిజంగానే జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. దానికి ముందు అసలు aaraa mastan ఎవరో ఎవరికి తెలియదు.
తెలీదు.
అట్లాంటిది జగన్ సీఎం కాగానే ఆ ఫలితాలను ముందే ఊహించాడు. ఈయన పెద్ద సెఫాలజిస్ట్, అంత యాక్యురేట్గా ఎలా చెప్పగలిగాడు అనేటటువంటి దీంట్లో అందరూ పార్టీలు కావచ్చు, ఈ సంస్థలు కావచ్చు, aaraa mastan వైపు మొగ్గు చూపటం, ఇక అతను ఒక పెద్ద ప్రముఖ సెఫాలజిస్ట్గా ఒక డిమాండ్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, దానికి ఆయన ఇచ్చినటువంటి సర్వే.
ఎస్.
అప్పట్లో ఏంటి, కాంగ్రెస్ పార్టీ మరి తొంభై సీట్లలో గెలుస్తుంది అని మరి అనుకుంటున్నటువంటి తరుణంలో ఇతని సర్వేని ఏదో తప్పుదారి పట్టించారని అప్పటి టీపీసీసీ చీఫ్, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయనేంటి తమ సంస్థ పేరుతో ఆయన తప్పుడు ఫలితాలు ఇచ్చారని ఈయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం, దానిపైన అప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాజీ ఎంపీ, ఇప్పటి మరి అధికార ప్రతినిధి, ఏది తెలంగాణ ప్రభుత్వ అధికార ప్రతినిధి హైదరాబాద్లో, అక్కడ ఢిల్లీలో స్పెషల్ రిప్రజెంటేటివ్ మల్లు రవి, ఆయన కూడా అప్పట్లో ప్రెస్ మీట్ పెట్టాడు.
ఎస్. అవును.
వీళ్ళ మధ్య ఒక వార్ నడిచింది. aaraa mastan survey ఎవరికి అనుకూలం అనే దీంట్లో అంటే ఏంటి, అప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలని aaraa mastan survey ఏం చెప్పారు, దాని తర్వాత ఎలా వక్రీకరించారు. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్కి అతనికి సంబంధం ఏంటంటే ఆ నంబర్ల జాబితాలో మస్తాన్ నంబర్ కూడా ఉందా?
ఎస్.
ఒక నాలుగు వేల మంది ఫోన్లు ట్యాపింగ్ చేశారన్నారు. అంటే చివరికి సెఫాలజిస్టుల ఫోన్లు కూడా ట్యాపింగ్కి గురయ్యాయా? జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ గురయ్యాయి, జడ్జిల ఫోన్లు ట్యాపింగ్ గురయ్యాయి. మొన్న మనం చూసాం మీడియా హౌస్ ఓనర్స్ ఎవరు, రాధాకృష్ణ, ఐఏబిఎన్ ఆంధ్రజ్యోతి చైర్మన్, ఆయన ఫోన్ ట్యాపింగ్ గురైందని ఆయన కూడా వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. ఆయనకు కూడా మరి నోటీస్ ఇచ్చారు.
ఎస్.
ఒక గంట సేపు ఆయన విచారించారు.
అవును.
అట్లాగే మరి T V five chairman B R Naidu గారు కూడా ఫోన్ కూడా ట్యాపింగ్ గురైందన్నారు.
B R Naidu, అలాగే ప్రముఖ యాంకర్ అనసూయ గారిది కూడా అందులో భాగంగానే.
అంటే అసలు ఏంటి, అటు సెలబ్రిటీసు, సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ అని గందరగోళంగా ఈ ట్యాపింగ్ అనేది ఒక భూతంగా, ఏదైనా ఫోన్ ట్యాపింగ్ అనేది తీవ్ర నేరం.
అవును. ఎస్ ఎస్ యా
అది టెలిగ్రాఫ్ యాక్ట్ డబల్ సిక్స్ ప్రకారం కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర చట్టాల ప్రకారం కావచ్చు. ఇప్పుడు ఇందులో కూరుకుపోయింది బీఆర్ఎస్, kcr కుటుంబం, లేకపోతే ktr.
రైట్. అవును.
ఆయన చుట్టూ ఇవాళ ఈ ఉచ్చు బిగుస్తున్న తరుణంలో అరెస్ట్ అయిన వాళ్ళందరూ చూసినట్లయితే ప్రభాకర్ రావు పరారయ్యాడు. ఆయన ఎక్కడో అమెరికాలో ఉంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని అతన్ని రమ్మని పిలిపించడం, విచారణకు సహకరించమని ఆదేశాలు ఇవ్వడం, ఒక నలుగురు ఐదుగురు అరెస్ట్ అయ్యి మరి ఏంటి ఆ రాధాకృష్ణరావు, భుజంగరావు, అసలు ప్రవీణ్ రావు, అనేక మంది రావులు అరెస్ట్ అయ్యారు దీంట్లో.
ఎస్.
ఏది వీళ్ళు అసలు ఇజ్రాయెల్ టెక్నాలజీ, వీళ్ళు పెగాసెస్సా, దాన్ని మించిందా, అక్రమంగా దిగుమతి చేసుకున్నారని, ఎక్కడెక్కడ ఎక్విప్మెంట్ వాడారని, వాటన్నిటినీ ధ్వంసం చేశారని, ఒక పదిహేడు కంప్యూటర్లు ధ్వంసం చేశారు, ఒక నలభై హార్డ్ డిస్క్లు పగలగొట్టి మూసీ నదిలో పడేశారని.
ఎస్.
ఈ మీడియా కథనాలు, అక్కడ దర్యాప్తు, విచారణల్లో బయటపడుతున్నటువంటి వాస్తవాల నేపథ్యంలో ఇప్పుడు aaraa mastan ఏంటి, అతను ఏమని చెప్పాడు అసలు అప్పటి ఫలితాలు, అతనికిను రేవంత్ రెడ్డికి మల్లు రవికి నడిచిన అప్పటి వార్, ఇదంతా మనం పరిశీలిస్తే కాంగ్రెస్ తొంభై నుంచి తొంభై తొమ్మిది సీట్లు గెలుస్తుందని రేవంత్ రెడ్డి చెప్పారని, అంటే ఈ సర్వేలు అప్పట్లో నడిచినటువంటి ఆ బోగస్ సర్వేలు, బీఆర్ఎస్ గెలుస్తుందని కొంతమంది, కాంగ్రెస్ గెలుస్తుందని కొంతమంది, ఎవరికి వాళ్ళు fabricated surveys, manifested surveys.
Yes,
దాంట్లో ఈ aaraa mastan ఏం చేశాడు, అతను ఒక ప్రెస్ మీట్ పెట్టడం, రేవంత్ రెడ్డి ప్రకటించిన సర్వే వివరాలు అబద్ధమని aaraa mastan చెప్పడం, అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీఆర్ఎస్ మరి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం ఓట్లతో మొదటి స్థానంలో ఉంటుంది. మరి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం, లేదు పార్లమెంట్లో నలభై ఒకటి పాయింట్ ఏడు ఒకటి శాతం, ఇప్పుడు ఎన్నికలు జరిగితే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం అంటూ ఆయన ఏదో ఒకటి చెప్పుకుంటూ రావటం. కాంగ్రెస్ పార్టీ మరి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రతి ఎన్నికల్లో ఓట్ల శాతం తగ్గుతూ వస్తుంది, ఇప్పుడు కనుక ఇరవై మూడు పాయింట్ ఏడు ఒకటి శాతం మాత్రమే వస్తుందని సర్వేలో తేలిందని, ఇట్లా ఈయన ఇచ్చినటువంటి ఈ సర్వేలు ఇవి ఈ నేపథ్యం కనుక గమనిస్తే aaraa mastan ఫోన్ ట్యాపింగ్కి గురైంది. ఎవరెవరు ఆయన ఫోన్ ట్యాప్ చేశారు, అసలు ఎందుకు మస్తాన్ ఫోన్ ట్యాపింగ్కి గురైంది, ఇవన్నీ కూడా ఈ aaraa mastan వచ్చి చెబితే తప్ప మనకి నిజాలు బయటికి రాని పరిస్థితుల్లో మస్తాన్ రేపటి వాంగ్మూలం ఏ పార్టీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది, డేంజర్లో పడేస్తుంది.
బయటపడదు, పడేస్తుంది.
ఇక్కడ ఏంటి, అతను ఏమైనా ఒత్తిడికి గురయ్యాడా? aaraa mastan ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు అది ముందే తెలిసి ఆ ఫలితాలు రిలీజ్ చేయొద్దని ఎవరన్నా ఆయన్ని ఒత్తిడి చేశారా? అదంతా కూడా ఇవాళ అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నేపథ్యంలో సిట్ మరి లేకపోతే అక్కడ ఉన్నటువంటి విచారణ సంస్థలు, కార్యాలయాలు ఇవన్నీ కూడా మస్తాన్ రేపొద్దున అటెండ్ అయ్యి ఏం చెప్తాడు, ఇది చివరికి ఎక్కడికి దారి తీస్తుంది, ఎవరికి ఉచ్చు బిగుస్తుంది అనేది తేలాలంటే మస్తాన్ ఇచ్చేటువంటి వాంగ్మూలం పైన ఆధారపడి ఉంది.
చూడాలి ఉంది. Right, thank you sir, thank you so much.
నమస్తే.